మొట్టమొదటి ఫ్యాక్టరీ అవుట్లెట్ ముకుందా జ్యువెలర్స్ ఈ నెల 11న సోమాజిగూడలో గొప్ప ప్రారంభం. కూకట్పల్లి, ఖమ్మం, కొత్తపేట.
ఇది ముమ్మాటి ఖండిస్తున్నాం. నువ్వు ప్రభుత్వం ఏదైతే వచ్చినామో అది మర్చిపోతున్నావు రేవంత్ రెడ్డి, ఖబర్దార్. ప్రొటెక్ట్ న్యాయపరంగా మేము శాంతియుతంగా చేస్తున్న పోరాటాన్ని తలకాయలు పలగొట్టిన పోలీసులను పెట్టి ఆపాలని చూస్తున్నది. ఈ ఉద్యమం ఆగదు. నువ్వు గ్రూప్ 2ను పెంచాలి, గ్రూప్ 3ని పెంచాలి, మెగా డిఎస్సి చేయాలి. అప్పుడే నువ్వు నిరుద్యోగులకు న్యాయం చేసిన అవుతావు. మమ్మల్ని ఈ రకంగా దుర్మార్గంగా ఎక్కడ పడితే అక్కడ అరెస్ట్ చేసి, ఏ మెట్రో దిగుతుంటే మెట్రో కాడ అందరిని అరెస్ట్ చేసి, మమ్మల్ని ఇట్లా లాఠీ దెబ్బలు కొట్టి ఈ రకంగా మీరు అన్యాయంగా తీవ్రంగా మీరు అణచివేత కుట్రను మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ఖబర్దార్ రేవంత్ రెడ్డి, భవిష్యత్తులో తిరుగుబాటు చేస్తాం.
ఈరోజు జాబ్ క్యాలెండర్ వెంటనే నిరుద్యోగ భృతి జాబ్ క్యాలెండర్ లేని పక్షంలో అయితే చెప్తున్నాం రేవంత్ రెడ్డి, ఈ రోజు 2-3 రోజుల్లో లేని పక్షంలో రాష్ట్రం మొత్తం అగ్నిగుండంగా మారుస్తామని తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి.
ముఖ్యమంత్రి గారు ఎన్నికల ప్రచారంలో భాగంగా గ్రూప్ 1 1:100 రేషియోలో ఎంపిక చేస్తామని చెప్పి నేడు 1.50 రేషియోలో ఎంపిక జరుగుతూ ఉంది. ఆ ఎంపికను వెంటనే వెనక తీసుకొని 1:100 రేషియోలో ఎంపిక జరగాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మెగా డిఎస్సి పేరిట 11,000 ఉద్యోగాలకే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. 25,000 ఉద్యోగాలకు వెంటనే నోటిఫికేషన్ ఇచ్చి రాష్ట్రంలో నిరుద్యోగులకు న్యాయం చేయాల్సిందిగా విద్యార్థి విభాగం పక్షాన ప్రభుత్వం.
రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల ముందు నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఇవాళ మాట మార్చింది. ఇవాళ 1:100 గ్రూపాలను పెంచాలని చెప్పి డిమాండ్ చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం పట్టించుకుంటారు. గ్రూప్ 2 పోస్టులు 2000 గ్రూప్ 2 పోస్టులు పెంచాలని, అదేవిధంగా గ్రూప్ 3 పోస్టులను 3000 పెంచాలని చెప్పి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి గారు డిమాండ్ చేస్తూ ఇవాళ బీఆర్ఎస్ ఆధ్వర్యంలో సెక్రటరీ ఇవాళ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయం ముట్టడించడం జరిగింది. భవిష్యత్తులో ఈ ప్రభుత్వం దిగి వచ్చే వరకు కూడా బీఆర్ఎస్ విద్యార్థి విభాగం ఈ congress ప్రభుత్వం మీద పోరాటం చేస్తుంది. ఈ ప్రభుత్వం మెడలు వచ్చి సాధించడానికి నిరుద్యోగులకు మా పార్టీ, మా ప్రభుత్వం, మా విద్యార్థులు డిమాండ్ చేస్తూ ఉన్నాం. జై telangana, జై telangana.
జై telangana. గుణపాయం చెప్తారు రాహుల్ గాంధీ చెప్తా ఉన్నాము. ఈ telangana లో ఏ రకంగా దొంగల కన్నా ప్రోత్సహిస్తా ఉన్నారు, ఏ రకంగా ఈ రకంగా వ్యవహరిస్తున్నారు? ఎంత దుర్మార్గం ఇది. రాహుల్ గాంధీ గారు మీరు రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు, ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు. ఈ telangana గడ్డలో ఏం జరుగుతున్నది? ఇలా మొత్తం పోలీసులతోటి దౌర్జన్యపూరితంగా.